నమస్తే, welcome to Bhakti popular TV. ప్రస్తుతం మనతో పాటుకున్నారు famous numerologist, high paid numerologist in the world, money power master, yoga గురువు, excellent life coach Baba Panduranga Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా,
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world. ఎప్పుడు అంటాను golden time start now. Wow, చెప్పండి సూపర్ గోల్డ్ రమాదేవి గారు, చాలా అద్భుతంగా ఉంటాను.
ఎలా ఉన్నారు?
ఎందుకంటే మనం చెప్పిన అన్ని చాలా అద్భుతంగా జరిగిపోతున్నాయి కాబట్టి.
మెరిసిపోతున్నారే. అవును అవును, ఏం చెప్తే అది జరిగిపోతుంది.
ఎందుకంటే అడ్వాన్స్ వేదిక్ numerology క్లాసులు కూడా స్టార్ట్ చేశాం కాబట్టి దక్షిణ భారతదేశం ఇంతవరకు ఎవరు స్టార్ట్ చేయలేరు.
ఎస్, అవును,
ఆల్రెడీ 2-3 బ్యాచ్లు అయిపోయినాయి, ఆన్లైన్లో కూడా జరుగుతున్నాయి. So direct class ఫస్ట్ టైం.
first time కదా.
ఇంకా చాలా numerology, అసలు numerology ద్వారానే ఈ స్థాయికి వచ్చాను, లక్షల కోట్లు.
అవును,
మళ్ళీ మా శిష్యులు కూడా ఇప్పుడు అడ్వాన్స్ వేదిక్ numerology ద్వారా ఇంకా బాగుంటుంది బాగా.
సూపర్ ఉంటుంది.
చెప్పండి, ఏంటి మీ యొక్క మూట, ప్రశ్నల మూట?
ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్న మన తెలుగు సినిమాలు నిజంగా ఎంతవరకు రీచ్ అవుతున్నాయి అంటే ఎంత పేరు ప్రఖ్యాతులు.
బాక్స్ ఆఫీస్ బద్దలు కొడుతున్నాయి.
అవును, కాసులు వర్షం కురిపిస్తున్నాయి. సో మన
కానీ ఒకప్పుడు మన తెలుగు వారంటే బాలీవుడ్, టాలీవుడ్ అని, టాలీవుడ్ అంటే ఏముందిలే అనేవాళ్ళు. ఇప్పుడు బాలీవుడ్, హాలీవుడ్ వాళ్ళకి అసలు గ్లోబల్ స్టార్లు అయిపోతున్నారు కదా.
అవన్నీ బ్రేక్ చేసేసారు కదా మన జక్కన్న. అవును, రాజమౌళి సార్ పుణ్యమా అంటూ అవన్నీ బ్రేక్ అయిపోయినాయి. ఎక్కడికి వెళ్ళినా, అవును, ఎక్కడికి వెళ్ళినా చక్కగా మన తెలుగు వాళ్ళు రెస్పెక్ట్ చేస్తున్నారు Directors కానీ మన కథలు కానీ.
రాచబాటేశాడు. Very good. ఈవెన్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సార్ కూడా చాలా అద్భుతం.
అలాగే అవును అవును, బాలీవుడ్, అవును అవును, ఎక్కడికి వెళ్ళినా అంటే బాలీవుడ్కి ఏ మాత్రం తగ్గకుండా మనం కూడా అన్ని తీయగలుగుతున్నాము.
అవును, మొన్న రీసెంట్గా మొన్న రామోజీరావు గారి స్మరణ సభలో అక్కడ రాజమౌళి గారిని చంద్రబాబు నాయుడు హక్ చేసుకున్నాడు, వావ్ అని.
అవును అవును, నిజంగా చాలా గర్వించదగ్గాల్సిన విషయం మనం ఇప్పుడు మన తెలుగు అంతవరకు రీచ్ అవుతుందంటే.
అంటే ఇది యా యా అంటే ఎన్టీ రామారావు గారు ఎప్పుడో చెప్పారు కదా, దేశ భాషలందు తెలుగు లెస్స, తెలుగువాడి గౌరవం అంటే ఇప్పుడు ఇప్పుడు ఇంకా పెరిగిపోతుంది ఇంకా.
అవును అవును అవును, ఇంకా పెరిగిపోతుంది. ఇంకా స్టార్టింగ్ లోనే ఉన్నాము ఇంకా.
అవును అవును,
సో ఆయన చేస్తున్నారు కాబట్టి ఆయన తర్వాత వచ్చే డైరెక్టర్లు కూడా అంతవరకు రీచ్ అవ్వగలుగుతున్నారు.
అలానే చేస్తున్నారు.
అవును, అదొక ఇన్స్పిరేషన్ గా తీసుకుంటున్నారు మిగతా డైరెక్టర్లు కూడా.
అవును, వెరీ గుడ్. అవును
అలాగే మన నాగేశ్వర గారు ఇప్పుడు రీసెంట్ గా కల్కి రిలీజ్ అయింది, నిజంగా సూపర్ డూపర్ హిట్ అవుతుంది.
అవును
ఎంత బాగుండిందో కదా మూవీ.
అవును.
అంటే నేను అడిగేది ఏంటంటే బాబా, ఇప్పుడు లాస్ట్ టైం బాహుబలి వచ్చింది, కోట్ల వర్షం కురిపించింది, ఎంతో పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చింది మనకి.
బాహుబలి, బాహుబలి 1, 2, బాహుబలి 1, 2.
అలాగే RRR ఆ సినిమా వల్ల కూడా చాలా పేరు ప్రఖ్యాతులు వచ్చాయి, బోల్డ్ అండ్ డబ్బులు వచ్చాయి అందరికీ, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, యాక్ట్ చేసిన వాళ్ళందరికీ పేరుతో పాటు అన్నీ వచ్చాయి.
అవును అవును అవును.
అలాగే రీసెంట్గా రిలీజ్ అయిన కల్కి కూడా అలాగే వెళ్తుంది సినిమా. అంటే ఆ రెండింటిని మించి అంతకు మించి కలెక్షన్ తీసుకొస్తుందనే అంచనాలు అయితే ఉన్నాయి. సో ఈ మూడు సినిమాలకి, ఇలాంటి పేరు ప్రఖ్యాతులు వస్తున్న సినిమాలకి ఆ సినిమా పేర్లకి ఏమైనా లింక్ ఉందా యాజ్ అ numerology ప్రకారం?
తప్పకుండా ఉంది. మీరు ఎప్పుడైనా చూసుకోండి, ఒక సినిమా హిట్ అవుతుంది అని అంటే పేరే పెన్నిది, పేరే విజయం, పేరే అపజయము. కొందరు బాగా చూసి అంటే అద్భుతంగా డైరెక్షన్ చేసి కథ బాగుంది అన్ని బాగుంది అనుకొని అట్టర్ ఫ్లాప్ అయినవి కూడా ఉంటాయి.
అవును
రోడ్డు మీద పడతారు డైరెక్టర్లు, హీరోలు అందరూ.
అవును అవును.
కానీ ఒక పేరు బాగా పవర్ఫుల్గా సెట్ అయితే మీకు ఒక బేసిక్గా చెప్పాల్సింది ఏంటంటే ధనాకర్షణ అనే పేర్లు ఉంటాయి numerology లో.
ఓకే.
ధనాకర్షణ అంటే దాని డైరెక్ట్ పేరే ఉంటుంది చూడండి, ధనాకర్షణ అంటే ధనాన్ని ఆకర్షిస్తాయి. ఇప్పుడు ఏ ప్రొడ్యూసర్కైనా, ఏ డైరెక్టర్కైనా, ఏ హీరో హీరోయిన్లకైనా ఏం కావాలా, వాళ్ళు చేసిన దానికి ఒక 10 పెడితే 100 రావాలని అంతేగా.
ఓకే. అవును అవును
లేకపోతే 10 పెడితే కనీసం 20 అయినా రావాలంటారు.
అవును.
10 పెడితే 0 అయిపోతే వాళ్ళు మనేసి లేకపోతారుగా. సో అలాంటిదే ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఏ సినిమా అయినా సరే, ఎక్కడైనా సరే, ఒక కంపెనీ కానీ ఒక పేరు కానీ BKR, మళ్ళీ వినండి, BKR ఎక్కడైనా చూసుకోండి మీరు, ఇవి ధనాకర్షణ, డబ్బులు బాగా సంపాదిస్తాయి.
B K R. Okay. Okay okay.
మీరు చూసుకోండి, ఎక్కడన్నా సెర్చ్ చేసుకోండి. దాంట్లో నుంచి మనము ఒక 2-3 పేర్లు తీసుకుందాం మనం. బి అంటే బాహుబలి, బాహుబలి 1, బాహుబలి 2 అనే కదా.
అవును.
తర్వాత బావగారు బాగున్నారా అని చిరంజీవి అప్పుడెప్పుడో ఉంది చాలా, అది కూడా బాగున్నదిగా.
<laughs> అవును.
అలానే బాహుబలి 1, 2 మీకు ఎంత కలెక్షన్ చేసిందో చూసుకోండి మీరు. అంటే రాజమౌళి గారి సినిమాలలో అవే ఎక్కువగా బడ్జెట్లు పెట్టారు.
ఆయన పేర్లను కూడా ఆరుందిగా.
చెప్తున్నాను కదా, అందుకోసమే. రాఘవేందర్ రావు, రామోజీరావు, రామనాయుడు ఇవన్నీ ఆరే కదా.
అవును.
రామ్ చరణ్ చూసారా ఎలా ఉందో? అది అంటే ధనాకర్షణ, ధనాన్ని ఆకర్షించే నంబర్స్ ఇవి. తర్వాత బి తర్వాత కే, కే కూడా చాలా అద్భుతంగా ధనాకర్షిస్తారు. మీరు చూడండి, గత 10 సంవత్సరాలు కేసీఆర్ గారు రాజ్యం వెళ్ళారా లేదా, ధనాకర్షణ అది కూడా. కేజీఎఫ్ అది కూడా ఎలా తీసుకొచ్చింది, ఆ విధంగానే కేజీఎఫ్ కానీ అలా తీసుకొచ్చేస్తుంది.
అవును. ట్రెండ్ సెట్ చేసింది ఆ మూవీ.
అలానే మళ్ళీ బి అయింది, కే అయింది కదా, మళ్ళీ ఇప్పుడు కే కల్కి చూసారా?
కల్కి. ఎస్.
అలా తర్వాత ఇంకోటి ఏంటంటే ఆర్ అన్నారు కదా, ట్రిపుల్ ఆర్, అవునా కదా.
RRR.
సో ఇలా చాలా అద్భుతంగా ధనాకర్షణ చేయగలుగుతాయి ఈ లెటర్స్. అయితే ఆ ధనాకర్షణ చేయగానే అయిపోదు, ఆ cinema starting date, release date, తర్వాత ఆ సినిమా పేరు టోటల్ క్యాలిక్యులేషన్లో
ఓకే. ఈ BKR అనేది బేసిక్ చెప్పారు ఇప్పుడు మీరు.
బేసిక్ చెప్పాను.
ఓకే.
ఆ క్యాలిక్యులేషన్ అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారంగా టోటల్గా ఆ క్యాలిక్యులేషన్ చేస్తే ఎంత వచ్చింది, సింపుల్గా ఎగ్జాంపుల్ చెప్తా ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
రైట్. ఓకే.
ఆల్రెడీ RRR అనేది మీకు తెలుసు.
అవును.
RRRలో మీరు ఇలా అంటే నేను చాల్డియన్ మెథడ్లో చూపిస్తున్నాను. RRRలో చాల్డియన్ అంటే మనకు అద్భుతంగా hero is the hero of the numerology. RRR అంటే 2 2 2 ఎంత అవుతుందమ్మా?
6 10.
కాదు అంతే డబ్బు. 6 అంటే అసలు ప్రపంచాన్ని శాసించిందంటే 6 నంబరే లగ్జరీ. సో ఎంత కొలగొట్టింది? 1387 కోట్లు.
చూసారా RRR. తర్వాత బాహుబలి 2 24 నెంబర్ వస్తుంది. అది 24 24 క్యారెట్ అంటారా లేదా?
అవును.
2 + 4 ఎంత అయింది?
6 6.
అంతేగా సక్సెస్. ఇంకా సో దానికి ఎందుకు 1810 కోట్లు. చూసారా? కోట్లే, లక్షలే కాదు నాన్న, కోట్లు.
కోట్లే. కోట్లే.
చూసారా? ఇది పవర్ అనేది. తర్వాత మీరు చూసుకోండి, బాహుబలి 2 అప్పుడు, బాహుబలి 2 ఏదో RRR నేను జనవరి 1 కరోనా టైంలో రిలీజ్ అవుతుంది ఏదో, కరోనా టైంలో, కరోనా 2020లో జనవరి 1 రిలీజ్ చేస్తా అన్నాడు మన జక్కన్న. నేను అప్పుడే వీడియోలు చేసి జనవరి 8వ తారీఖు రిలీజ్ చేస్తే మంచిది కాదు అంటే మళ్ళీ దాన్ని పోస్ట్పోన్ చేశారు, ఏప్రిల్ 28వ చేశారు. చూసారా? సో అందుకోసమే డేట్ కూడా చాలా ఇంపార్టెంట్. తర్వాత
కల్కి.
కలికి కూడా మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే కలికి అంటే ఓన్లీ KALKI ఇక్కడ దాకా కాదు, ఇది మొత్తం క్యాలిక్యులేషన్ చేయాలి.
ఓకే. 2898 AD code కూడా.
2898 AD అసలు మెయిన్ ఇదే, మొత్తం కలిస్తే 41.
ఓకే.
ప్రపంచాన్ని ఆకర్షించే నెంబర్ అండి. బిజినెస్ చూడండి, ఇది 6, ఇది 6, ఇది 5. 6 అంటే లక్ష్మీదేవి, 5 అంటే మన మహావిష్ణువు. విష్ణువు ఎక్కడ ఉంటాయి? డబ్బు అక్కడ ఉంటుంది కదా. ఇప్పుడు నేను నా 5 number, Narendra Modi sir 5 number 14లో 41లో పెట్టారు కదా. అలా నంబర్స్ are very powerful. అలా అందుకోసమే పేరు పెట్టారంటే సినిమాకి కోట్లు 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 ఎలా దండుకొస్తున్నాయి అనుకున్నారు. అంతేందుకంటే చిన్న సినిమాలు కూడా కొన్ని అనుకోకుండా చిన్న చిన్నగా నటించిన సినిమాలు కూడా ఇలా ఎంత హిట్ అయినాయి.
ఓకే. అవును. ఈ మధ్య కాలంలో ఎస్పెషల్లీ.
బలగం, అరే మీ బలగం మా బలగం, కాకితోటి సినిమా అదంతా బి, అరే వా.
అవును. బి. ఓకే.
సో కొన్ని ఉంటాయన్నమాట. సో అందుకోసమే మీరు ఎవరైతే డైరెక్ట్గా కానీ, నిర్మాతలు కానీ, హీరోస్ కానీ ఆ పేరులో బలం ఉంటేనే చాలా టాప్కి వెళ్ళిపోతారు.
ఓకే.
చాలామంది చూసుకోండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరిని విమర్శించారు కాదు, it's very true, sure. నమ్మాలి, నమ్మితే సొమ్ము అని మా అమ్మ చెప్పింది, నమ్మకపోతే దుమ్ము అని మా అమ్మనే చెప్పింది. మా అమ్మ చెప్పిన మాటలు ఇవన్నీ, అర్థమైందా? సో అందుకని నమ్మితే అద్భుతాలు అద్భుతాలు చేస్తారు మీరు, నమ్మకపోతే అద్భుతాలు చూస్తారు
ఓకే. <laughs> చేస్తారు, చూస్తారు.
అంతే. నమ్మితే అద్భుతం అద్భుతం, నమ్మాను, ఏ numerology wow wow అన్నాను.
హ్మ్. హ్మ్. మేము చూస్తున్నాం.
ఏమో <laughs> మీరు అద్భుతాలు చూస్తలేదా?
నమ్మట్లా. చూస్తున్నాంగా.
మరి అద్భుతాలు చెయ్యాలంటే నమ్మాలి.
హ్మ్.
సో అందుకోసమే ఈ మూవీలో అద్భుతంగా ఇప్పుడు ఆల్రెడీ
హ్మ్.
ఒక్కరోజు కలెక్షనే 191 మనకు ఏమొచ్చింది, గ్రాస్ వచ్చింది, అంటే 200 కోట్లు దాటింది.
హ్మ్.
అసలు ఇంకోటి రిలీజింగ్ డేట్లో అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారంగా మీకు ఎంత అద్భుతం జరుగుతుందంటే, అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారము మనం చూసుకుంటే అద్భుతం, మహా అద్భుతం జరిగిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటంటే దాంట్లో మనకు అడ్వాన్స్ వేదిక్ numerologyలో ఒక మనకి ఎలా రిలీజ్ అయిందంటే ఈ మూవీ రిలీజ్ అయిన డేటు 27వ తారీఖు కదా.
అవును.
27వ తారీఖు మనకు 27వ తారీఖు రిలీజ్ అయింది, జూన్ నెలలో రిలీజ్ అయింది కదా.
అవును.
సో దీంట్లో మనం చూసుకోవాల్సింది ఇదిగోండి, 27వ తారీఖు జూను 2024. ఇది అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారం ఏంటంటే మనకు ఒక అద్భుతమైన యోగం వచ్చింది. ఏంటంటే 6 7 5 9, తర్వాత మళ్ళీ 4, తర్వాత 2 2. సో ఇలా వచ్చింది అనుకోండి, 6 7 5, 6 7 5 ఇలా వచ్చింది అనుకోండి, ఫుల్ బిజినెస్ జరుగుతుంది, ఫుల్, మామూలుగా ఉండదు.
ఓకే.
రాబోయే రోజుల్లో భారతదేశానికి విదేశీయులందరూ ఇప్పుడు అందరూ అమెరికా, లండను, కెనడా, దుబాయ్ పోతున్నారు కదా. రాబోయే ఒక 10-15 సంవత్సరాల్లో అందరూ భారతదేశానికి వచ్చి పనిచేస్తారు. ఎక్కడికి పోతున్నారంటే USA పోతున్నాను, అమెరికా పోతున్నాను, కెనడా పోతున్నాను అంటారు కదా.
అవును.
అట్లా కాదు, భారత్కి వెళ్తున్నాం. ఎందుకు? పని చేయడానికి. ఎందుకంటే తెలుసు కదా, మొన్న రీసెంట్గానే 15 రోజుల క్రితమో ఇప్పుడు భారతదేశానికి కొన్ని వందల కిలోల బంగారం వచ్చేసిందని చెప్తున్నారు కదా, ఎక్కడో లండన్ ఉంది. సో ఈ విధంగా భారతదేశానికి కూడా ఇది వచ్చింది స్వతంత్రం వచ్చినప్పుడు.
ఓకే.
అందుకని డెవలప్ అవుతుంది గ్రోత్ ఇండియా, భారత్. సో ఇప్పుడు 954 ఇది కూడా ఒక అద్భుతంగా వచ్చింది. సో రిలీజింగ్ డేటు మీరు బాగా గమనించారా? ఎప్పుడైనా మన తెలుగు వారికి ఒక సెంటిమెంట్ ఉంటుంది, శుక్రవారం రోజే సినిమాలు రిలీజ్ చేస్తారు, అది ఏ డేట్ అన్నా ఉన్నది.
అవును. అవును.
కానీ ఇది శుక్రవారం రోజు రిలీజ్ చేయలేరు, అది అక్కడే ఉందన్నమాట తిరకాసు. ఎక్కడ గురువారం రోజు రిలీజ్ చేశారు ఇది, చూసారా?
గురువారం రిలీజ్.
మళ్ళీ కాంబినేషన్ వచ్చేసి 9 5 కాంబినేషన్ అనమాట, 9 and 5 combination చూసారా? అందుకోసమే ఇక్కడ ఆ అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారంలో ఎలా ఉంది పొజిషన్, ఎట్లా వచ్చింది, ఏంటిది, ఎందుకు ఆ సినిమాలు అంత బ్లాక్ బస్టర్ అవుతున్నాయి, చాలా ఇంపార్టెంట్. ఇది తెలుసుకోకుండా చాలామంది కథ బాగుంటుంది, కథ పాటలు బాగుంటాయి, కామెడీ ఉంటాయి, అన్నీ ఉంటాయి, రాంగ్ డేట్లో రిలీజ్ చేశారనుకోండి దాని పని రాంగ్, ఇంత కష్టపడి.
ఓకే. ఓకే.
సో మరి నిర్మాత కూడా పెద్ద ఏజ్ ఏం లేదు, కొమ్ములు తిరిగిన పెద్ద ఏజ్ ఏం లేదు, మూడో సినిమానే నాగశ్విన్.
అవును.
ఆయన గురించి కూడా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.
తప్పకుండా.
బాహుబలి నుంచి ఇక్కడ దాకా ప్రభాస్ అంటే డార్లింగ్ అంటారు కదా అందరూ, మరి ఆయనకు పెళ్ళి ఎందుకు అయితే లేదు? ఇది ఒక ప్రశ్న ఉంటుంది కదా. అవునా? అరే డబ్బులు
చెప్పండి, numerology ప్రకారం ఆయన పేరులో ఎప్పుడు ఉంటుంది.
సో ఒక ఆయన అన్నాడు, జ్యోతిష్యుడు ఏమన్నాడంటే ప్రభాస్ కెరీర్ అయిపోయింది అన్నాడు. పాపం ఆయనది అయిపోయింది, ప్రభాస్ కెరీర్ అయిపోలే, వేరేది వాళ్ళు గెలుస్తారనిలే, పాపం ఆయన్నే ఓడిపోయాడు. అంటే నేనేం చెప్పేదంటే వాళ్ళు చెప్పే వాళ్ళ యొక్క జాతకం, వాళ్ళ జాతకం బాగలేకపోతే కూడా రాంగ్ ప్రిడిక్షన్ చేస్తుంటారు. అర్థమైందా మీకు?
Okay
వాళ్ళ జాతకంలో బాగలేదు, ఆయన చెప్పి అన్ని రివర్స్ అవుతుంటాయి, reverse అవుతుంటాయి.
okay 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 right right right.
so అద్భుతం, మహా అద్భుతం చేయాలంటే నమ్మాలి.
Yes.
Advance Vedic numerology class నేర్చుకొని జూలై 1 నుంచి ఆన్లైన్లో జరుగుతున్నాయి.
క్లాసెస్ ఎప్పుడు జరుగుతున్నాయి బాబా?
ప్రతి 2 నెలలకు ఒకసారి. ఇప్పుడు ఆగస్టు 25వ తారీఖు direct advance Vedic numerology class, తర్వాత ఫార్మిస్ట్ క్లాసులు ఉన్నాయి, తర్వాత మనకు మనీ పవర్ మాస్టర్ క్లాస్ ఉన్నాయి, యోగా క్లాస్ ఉన్నాయి. మీకు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఫోన్ చేయండి. ఎందుకంటే 24 గంటలు ఏం పని చేయట్లేదు, నేను కూడా రెస్ట్ తీసుకుంటున్నాను కొంచెం. ఓకేనా? Thank you, thank you, all the best.
right.
ఇంకా అతి చిన్న వయసులోనే ఇంత బ్లాక్ బస్టరు విజయాలు సాధిస్తున్న మూడే మూడు సినిమాలు తీసుంటాను నాకు తెలిసి. మహానటి ఒకటి, కల్కి, ఇంకోటి ఏదో ఉంది, ఎవడే సుబ్రహ్మణ్యం ఏదో ఉంది.
ఎవడే సుబ్రహ్మణ్యం.
ఈ మూడు సినిమాలకే అసలు మామూలుగా లేదు. అసలు ఇప్పుడు చిన్న చిన్న వయసులో ఉన్న ఈ డైరెక్టర్లు వేల కోట్ల టర్న్ ఓవర్లను క్రియేట్ చేస్తున్నారంటే ఏమున్నది దాంట్లో తెలుసుకోవాలిగా. పేరే పెన్నిది. అందుకోసం మీ పేర్లు పెట్టేటప్పుడు మీ పిల్లలకి అద్భుతమైన పేర్లు పెట్టి వాళ్ళ జాతకాన్ని హై లెవెల్కి తీసుకొచ్చచ్చు. ఓకేనా?
Yes yes right.
Thank you. Happy Bharat, happy world. Thank you.